Mega power star Ram Charan చిరు వారసుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన Ram Charan స్టార్ కిడ్ నుంచి ఇప్పుడు సెల్ఫ్ మేడ్ పాన్ ఇండియా స్టార్గా ట్యాగ్ తెచ్చుకున్నాడు. తన యాక్టింగ్తో, తన స్క్రీన్ ప్రజెన్స్తో, తన యాటిట్యూడ్తో ఇంటర్నేషనల్ వైడ్ ఫ్యాన్ బేస్ను సంపాదించుకున్నాడు. ఆల్ ఓవర్ వరల్డ్ ఉన్న తన ఫ్యాన్స్ నుంచి చరణ్ ఎప్పుడూ అప్రిషియేషన్ అందుకుంటూనే ఉన్నాడు. అయితే రీసెంట్గా మాత్రం చరణ్ తీసుకున్న ఓ నిర్ణయం మీద ఆయన ఫ్యాన్స్ తెగ బాధపడిపోతున్నారు. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటంటే సలార్ సినిమాను చరణ్ రిజెక్ట్ చేశాడట. కేజీఎఫ్, కేజీఎఫ్ 2 తర్వాత డైరెక్టర్ ప్రశాంత్ నీల్ రామ్ చరణ్ను ప్రత్యేకంగా కలిశాడు. ఒక సినిమా కూడా చేయాలనుకున్నాడు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ ప్రాజెక్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక సినిమా పట్టాలెక్కుతుందనుకున్న తరుణంలో ఏమైందో తెలియదు కానీ అనూహ్యంగా ఈ మూవీ హోల్లో పడిపోయిందట. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఇదే కథను ప్రభాస్కు వినిపించాడు ప్రశాంత్ నీల్. వెంటనే డార్లింగ్ ఓకే చెప్పడంతో సలార్ పేరుతో సినిమా పట్టాలెక్కింది. ఆ తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ హై యాక్షన్ ఎంటర్టైనర్లో ప్రభాస్ను ఓ పవర్ఫుల్ రోల్లో చూపించాడు ప్రశాంత్ నీల్. సినిమా కూడా 700 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. అయితే ఈ న్యూస్ కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండడంతో చరణ్ ఫ్యాన్స్ కాస్త ఫీల్ అవుతున్నట్టు ఉన్నారు. సలార్ సినిమాను వదులుకొని చరణ్ తప్పు చేశాడా ఏంటి అంటూ కామెంట్ చేస్తున్నారు.